హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ మధ్యలో అసలు లాంగ్ వీడియోస్ అస్సలు పెట్టట్లేదు కదండి నేను. కారణం ఏంటి అంటే ఇంట్లో కొంచెం వర్క్స్ జరుగుతున్నాయి. ఆ సౌండ్స్కి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అస్సలు వీలు కావట్లేదు. అందుకనైతే నేను వీడియోస్ అయితే ఒక 3-4 డేస్ నుంచి అసలు పెట్టలేదు. ఓన్లీ షార్ట్ వీడియోస్ పైన ఆఫీస్ రూమ్లోకి వెళ్ళి డోర్స్ పెట్టుకొని వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేశానన్నమాట. రోజుకొకటైనా పెట్టాలి కదా అని చెప్పేసి ఆ స్మాల్ వీడియోస్ అయితే పెట్టిన షార్ట్. ఇక్కడ వచ్చేసి నేను ఆఫ్టర్నూన్ తీసానండి ఈ వీడియో వచ్చేసి. ఈరోజు మా లంచ్లోకి ఎగ్ కర్రీ కాంబినేషన్ ఇంకా పచ్చి పులుసు అన్నమాట. సూపర్ టేస్టీగా ఉంటుందండి ఇదైతే. నా చిన్నప్పుడైతే మా అమ్మ ఎవరైనా ఇంటికి చుట్టాలు వస్తే ఈ ఎగ్ కర్రీ చేసి పెట్టేది. అప్పట్లో ఎక్కువ మటన్ కానీ చికెన్ కానీ టైంకి దొరికేది కాదంట చిన్నప్పుడు. ఇప్పుడంటే మనకి గల్లీ గల్లీలో చాలా చికెన్ సెంటర్స్, మటన్ అవన్నీ దొరుకుతున్నాయి. కానీ నేను చిన్నగా ఉన్నప్పుడు అయితే ఇంకా చికెన్ తినాలనిపించినా కూడా ఇంట్లో కోడిని కోసుకొని తినాలి, అట్లా ఉండేదన్నమాట. మీకు కూడా ఇలాంటి విషయాలు ఏమైనా గుర్తొచ్చినాయన్నా కామెంట్స్లో చెప్పండి. ఈ ఎగ్ కర్రీ అయితే మా అమ్మ రెసిపీ అన్నమాట. చాలా బాగా చేస్తుందండి. ఆమ్లెట్లు వేసి ఆనియన్స్ కట్ చేసి కారపొడితో చేస్తుంది. ఇంకా పచ్చి పులుసు ఇది చాలా బాగుంటుంది అన్నమాట. మనం చేసుకుంటే పక్కింటి వాళ్ళకు స్మెల్ వస్తుంది, అంత బాగుంటుందండి. నేను చిన్నగా ఉన్నప్పుడు ఎవరైనా ఆమ్లెట్ వేసుకున్నా కూడా ఆమ్లెట్ స్మెల్ వచ్చేది. అమ్మ అమ్మ ఎవరో ఆమ్లెట్ వేసుకున్నారు అన్నట్టుగా ఫుల్ స్మెల్ వచ్చేదండి, కమ్మని వాసన వచ్చేది. అదేమీ లేదండి, ఇప్పుడైతే అసలు వాసనే లేదు.
హాయ్ అండి.
ఎగ్స్ కూడా కల్తీయేనా అని అనిపిస్తుంది నాకైతే.
ఇగో మధ్యాహ్నం కాసేపు పడుకున్నా, ఒక 1 అవర్ అయితే పడుకున్నా.
మీకు కూడా అలానే అనిపిస్తుందా ఫ్రెండ్?
మళ్ళీ లేచిన అన్నమాట. 4 అవుతుంది. గార్డెన్లోకి అయితే వచ్చిన. ఇప్పుడైతే ఈ వెల్లుల్లిపాయలు తీద్దామని అయితే వచ్చిన. పీకాలి వాటిని, ఓకేనా?
నేను వీడియో ఎడిటింగ్ చేస్తే నాకు నిద్ర వచ్చినట్టు అవుతుందండి. ఎడిటింగ్ చేసుకుంటా చేసుకుంటా అంటే కన్నంటుకున్నట్టు అవుతుంది. ఒక హాఫ్ అన్ అవర్ పడుకుంటే రిలాక్స్ అయిపోతా. నేను మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు ఇంట్లో వర్క్స్ అన్నీ చేసుకుంటా కదా, కొంచెం అలసిపోయినట్టు అవుతుంది అన్నమాట. ఇక రెస్ట్ తీసుకుందామన్నా కూడా వీడియో ఎడిటింగ్ ఉంటుంది. ఎడిటింగ్ చేస్తూ నిద్ర వచ్చినట్టు అవుతుంది, అట్లనే పడుకుంటా అన్నమాట. అయినా కూడా నేను గార్డెన్లో ఎండకు చేయలేనండి. కొంచెం 4 o'clock వరకు అయితే కొంచెం ఎండ తగ్గుతుంది కదా, అప్పుడు గార్డెన్లోకి వచ్చి వర్క్ చేసుకుంటా అన్నమాట. ఇది ఈ పంట అయిపోయింది అన్నట్టు ఎండుగడ్డిలాగా అయిపోయినాయి కదండి. ఇప్పుడు మనం ఈ వెల్లుల్లిపాయలు పీకాలి. ఎక్కువ ఊరలేదండి, ఎందుకంటే మాది కొంచెం భూమి గట్టిగా అయిపోయింది, ఎరువులు కూడా పోయలేదు. న్యాచురల్గా ఉండాలి, ఎక్కువ ఊరకపోయినా పర్వాలేదని చెప్పేసి మేము ఏ పిండి కానీ ఫర్టిలైజర్ మందులు ఉంటాయి కదా, అవేమీ చేయలేదన్నమాట. లేకపోతే ఎక్కువనే ఊరేవి. ఇక ఊరిన దగ్గరికైనా కూడా మనకి చాలా రోజులు ఉంటాయి ఇవి చచ్చిపోకుండా. న్యాచురల్గా పండించుకుందామని చెప్పేసి చిన్నగా ఉన్నా మంచిదే అని చెప్పి మేము ఆ మందులైతే కొట్టలేదన్నమాట. చూసిరు కదా, నేను ఒక 2 అవర్స్ అయితే పట్టిందండి నాకు.
ఇవి వచ్చేసేమో తీయబడింది.
కొంచెం లేట్ అయింది, ఎందుకంటే అవి ఎక్కువ రోజులు అయిపోయిందన్నమాట.
ఏం కాదు, మన ఇంట్లో కదా, మంచి హెల్తీగా ఉంటాయి.
ఇంకొక 10 డేస్ బ్యాక్ పీకేది ఉండే అన్నమాట.
చూద్దాం, అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇవి మొత్తం తీసిన తర్వాత మీకు చూపిస్తా ఫ్రెండ్స్, ఓకేనా?
నాకు కొంచెం పనుల వల్ల వీలు కాలేదు, చీకిపోయినట్టు అయిపోయినాయి అవి పీకడానికి.
ఎన్ని కేజీలు వస్తాయో మీకు మీతో షేర్ చేసుకుంటా.
గడ్డిలాగా అయిపోయేసరికి తెగుతూ ఉన్నాయన్నమాట.
Bye friends.
తెగితే నేను మళ్ళీ పుల్లతోటి ఇట్లా మట్టిలో నుంచి తోడితే వస్తున్నాయి అన్నమాట. తెగినయే ఒక కేజీన్నర వరకు వచ్చినాయి. అయినా పర్వాలేదండి, నాకైతే ఫుల్ హ్యాపీ.
పీకడం మొత్తం అయిపోయింది. నా ఫేస్ చూసిరు కదా, కొంచెం ఉబ్బినట్టు అయింది వంగి పని చేస్తే. 2 అవర్స్ అయితే పట్టిందండి. చీకటి కూడా అవుతుందని నేను మీతో చెప్తున్నాను అనమాట. తెగినవి ఇన్ని వచ్చినాయి, 1.5 కేజీ అయితే. ఈసారి అయితే 440 రూపీస్ అండి కేజీకి. నేనైతే ఒక్కసారి పావు కిలోనే తెచ్చిన, అదైనా చింతకాయ పచ్చళ్ళలోకి తెచ్చిన. మనవి మనం పండించుకుంటే చాలా బెస్ట్ కదండి. నాకైతే ఫుల్ హ్యాపీ. 10 కేజీస్ వరకు అయితే అవుతాయి అన్నీ కలిపి. ఇక పైన ఫస్ట్ ఫ్లోర్లో వాటిని పెడతా. పెట్టిన తర్వాత కొంచెం గడ్డి గడ్డిలాగా ఎండినట్టు అయిన తర్వాత గుజులు కట్టి పైన పెట్టాలన్నమాట. అదే విషయం మీకు చెప్తున్నా కానీ బయట సౌండ్స్ వస్తున్నాయి, అందుకే మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నా అన్నమాట. ఇక సొంతంగా చేతితో కష్టం చేసి పండించిన పంట అన్నమాట నాది. చూసిరు కదా ఎన్ని వచ్చినాయో, మొత్తం కలిపితే ఒక 10 కేజీస్ అయితే అవుతాయండి. రియల్గా చెప్పాలంటే ఈ తెగినయే 1.5 కేజీ దాకా అవుతాయి. మాకైతే ఒక 10 మంత్స్ దాకా, 1 ఇయర్ కాకపోవచ్చు, 1 ఇయర్ తిరిగేసరికి కొంచెం తక్కువ అయితే కావచ్చు. ఏదో అడ్జస్ట్ చేసుకోవాలి, బయట కొనాలంటే మళ్ళీ డబ్బులు కావాలి కదండి. అది అక్కడికే ఆ రోజు వీడియో అయిపోయింది. ఇక నేను ఇంట్లోకి వెళ్ళి ఏమీ షూట్ చేయలేదన్నమాట. మళ్ళీ నెక్స్ట్ డే మధ్యాహ్నం పూట నేను మళ్ళీ వీడియో తీశాను. ఇది వచ్చేసి ఆఫ్టర్నూను తోటకూర తెంపుదామని చెప్పేసి గార్డెన్లోకి వచ్చినా అండి. చాలా రోజులు అవుతుంది నేను తోటకూర తెంపక, అది ముదిరినట్టు అవుతుందని చెప్పేసి కొంచెం ముదిరిన ఆకులు, పురుగొచ్చిన ఆకులు కింద పడేస్తూ మంచి మంచి ఆకులు అయితే కట్ చేస్తూ ఉన్నా. మా పక్కన అక్కయ్య వాళ్ళకు సగం ఇచ్చిన, మేము సగం వండుకున్నాం. ఎక్కువ వండినా కూడా టేస్ట్ ఉండదండి ఇది.
ఉడికిన తర్వాత కొంచెమే అవుతుంది కానీ.
కాకపోతే మా ముగ్గురికి ఎంతవరకు సరిపోతుందో అంతవరకు ఉంచుకొని ఇచ్చిన అన్నమాట. మీరు తోటకూర ఎలా వండుతారు? పచ్చిమిర్చి వేసి వండుతారా, ఎండుమిర్చితో వండుతారా? నాకు కామెంట్స్లో చెప్పండి. నేనైతే ఇలా రెండు కలిపి చేస్తా అన్నమాట. ఎండుమిర్చి వేస్తా అండ్ పచ్చిమిర్చి కూడా. ఎండుమిర్చి ఎక్కువ క్వాంటిటీ వేస్తా అండి, పచ్చిమిర్చి అయితే ఓన్లీ తాలింపు మందమే వేస్తా అన్నమాట. ఈరోజైతే వంట కంప్లీట్ అయిపోయింది. ఇక రైస్ కూడా పెట్టేసిన. చూసిరు కదా తోటకూర చూసిరు కదా ఎంత అయిందో. మాకు ఒకటే పూటకి చపాతీలోకి తోటకూర బాగుండదు కదా అని చెప్పి మధ్యాహ్నం వరకు సరిపడేంతనే వండిన. ఇక ముగ్గురం కలిసి లంచ్ అయితే చేసేసినాం. ఇది మళ్ళీ నెక్స్ట్ డే అన్నమాట.
నెక్స్ట్ డే
ఆ రోజు సాటర్డే అండి. సాటర్డే రోజు మాకు కరీంనగర్లో మ్యారేజ్ ఉన్నదన్నమాట.
మ్యారేజ్
అటెండ్ అయినాం. ఆ వీడియో ఏమీ తీయలేదండి నేను. మ్యారేజ్కి అటెండ్ అయిన తర్వాత ఈవినింగ్ టైంలో పాపకి ఒక శారీ కావాలని చెప్పింది కాబట్టి ఫేర్వెల్ ఉందంట, దానికోసం శారీ కట్టుకొని రమ్మన్నారని చెప్పి కావాలన్నదండి.
10th అయిపోయింది.
ఇంట్లో శారీస్ ఏమి ఎప్పుడు కట్టదు కదా, అందుకోసం అయితే ఒకటి తీసుకుందాము అని చెప్పి ఇలా కరీంనగర్లో కవిత షాప్కి అయితే వచ్చినాము. కరీంనగర్లో ఎవరైనా నా సబ్స్క్రైబర్లు ఉన్నారా చెప్పండి ఫ్రెండ్స్. కవిత షాప్ కూడా మీకు తెలుసా అనేది కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఫస్ట్ ఇది
లైట్ బ్లూ లైక్ యాష్ లాగా ఉందండి ఈ శారీ వచ్చేసి. ఇది నచ్చిందా మీకు? నెక్స్ట్ వేసే పింక్ కలర్ నచ్చిందా నాకు కామెంట్స్లో చెప్పండి, ఓకేనా? మాకైతే ఈ పింక్ శారీ నచ్చింది, లైట్ పింక్ శారీ, ఇదే సెలెక్ట్ చేసుకున్నాము. ఇక నెక్స్ట్ డేనే ఫేర్వెల్ అన్నమాట. ఇక ఏ షాప్కు తిరిగే అంత టైం కూడా లేదు, ఇదే సెలెక్ట్ చేసుకొని ఇక నేను కూడా ఒక 3 శారీస్ తీసుకొని రిటర్న్ అయిపోయినాము. ఈ శారీస్కు సంబంధించిన లైనింగ్స్ ఇంకా పెట్టుకోట్స్ అవన్నీ ఉంటాయి కదండి, వాటన్నింటినీ కూడా తీసుకొని ఇక మేమైతే ఇంటికి రిటర్న్ అయిపోయినాము. మళ్ళీ ఆ బ్లౌజు స్టిచ్చింగ్కి ఇవ్వాలి కదా, నెక్స్ట్ డేనే కాబట్టి మనకు ఎవరు అందిస్తారో అందియరో అని టెన్షన్ కూడా అయింది. చూసిరు కదా, కార్లో వెళ్తుండగా కవిత షాప్ నేమ్ కనబడాలని చెప్పి వీడియో తీసిన. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఇక మేమైతే రిటర్న్ అయిపోయినాం. పాప కొంచెం టైర్డ్ అయిపోయింది, నిద్రపోయిందనమాట. ఇక వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొన్ని పాప శారీ కట్టుకున్న పిక్స్ అయితే యాడ్ చేస్తున్నా, చూసేయండి.